నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఒక ఆర్టిస్ట్గా కూడా ఈ మీరు చేసిన సూరి క్యారెక్టర్ చాలా అప్లిఫ్ట్ ఇచ్చింది అనిపిస్తుంది. అంటే కమర్షియల్గా ఎంత సక్సెస్ వంశీ గారు చెప్పారు, ఆర్టిస్ట్గా కూడా మేము కొత్త విజయం చూసాము. మీకేమనిపిస్తుంది?
అంటే ఇప్పుడు నేను ప్రీవియస్ మొన్న మనం అందరం కలిసినప్పుడు చెప్పాను, directors play a big role ఒక ఆర్టిస్ట్ పర్ఫార్మెన్స్లో. ఇప్పుడు నేను డిఫరెంట్ డిఫరెంట్ డైరెక్టర్స్తో వర్క్ చేసా. ఇప్పుడు తరుణ్ భాస్కర్ పెళ్లి చూపులు చేసినప్పుడు తరుణ్ భాస్కర్ ఒక స్టైల్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఉంటుంది, అది ఆయన యునిక్ స్టైల్. సందీప్ రెడ్డి వంగాతో అర్జున్ రెడ్డి చేసినప్పుడు అది ఆయనకు యునిక్ స్టైల్. గౌతమ్ తిన్నూరి ఒక గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా చేస్తే ఆయన ఇమోషన్స్ Kingdom లో చెప్పినట్టు చెప్తాడు. That is his style and his flow of making. నాకు ఆడియన్స్ ఎట్లా రియాక్ట్ అయినా I feel very happy with how many of you, ఎంతమంది మీరు వచ్చి సినిమా చూస్తున్నారో, మీ రివ్యూస్, మీ ఫీడ్బ్యాక్, మీ ప్రేమ నాకు చాలా సాటిస్ఫాక్షన్, రిలీఫ్ ఇచ్చింది. అండ్ నేను this is Gowtam Tinnanuri's Kingdom, and Gowtam Tinnanuri తీస్తే ఎట్లనే తీస్తాడు, and we're all very content and happy with the film. So Kingdom లో నా పర్ఫార్మెన్స్ కూడా it is Gautam ఎలా రాశాడో, ఆయన ఆ బీట్స్ ఎలా రాశాడో, ఆ మీటర్ తనకు ఎట్లా కావాలో తను నాతో కూర్చొని చెప్పి I want it this way, ఈ scene I want you to perform this way అని ఎక్స్ప్రెస్ చేస్తే మనం డెలివర్ చేసాము. అది ఈరోజు మీ అందరికీ ఇంత నచ్చింది. So it definitely credit goes to Gautam.
Vijay, I mean, do you ever imagine like అంటే ఒక ప్రీ క్లైమాక్స్ దగ్గర నుంచి కూడా not even a single dialogue towards the climax, ఒక డైలాగ్ కూడా లేకుండా ఓన్లీ పెర్ఫార్మెన్స్ మీదే ఇలా లాక్ రావాల్సిందని ఎప్పుడైనా అనుకున్నా? And when Gautam narrated you the whole thing, what your thoughts on that particular thing?
Yeah. మా ఇద్దరికి ఏమనిపించిందంటే స్పాయిలర్ లీయకుండా వాడికి ఈ క్లైమాక్స్ 20 మినిట్స్ ముందు జరిగే ఇన్సిడెంట్ ఏదైతే ఉందో మా అన్న, నాకు మా అన్నకి, ఆ తర్వాత అలాంటిది జరిగినప్పుడు వీడు ముచ్చట పెట్టొద్దు, వీడికి మాట్లాడ ఏం చెప్పాలని లేదు, ఇంకా యాక్షనే. So he wrote it and built it to the moment that when something happens ఇంకా ఎందుకు మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, వెళ్ళి ఫినిష్ చేసేయాలి అంతే. So there was no need for him to say anything, it had to be that. So we knew from starting that this is ఈ ఎనర్జీలో వెళ్తున్నాము. So everything needs to be designed that way, performance need to be designed that way, action needs to be designed that way అని రగిలే రగిలేతోని ఇంకా ప్రాణం పెట్టి పోసేసిండు. So it was written that way and performed that way. I'm very happy to do that.
Vijay గారు, వంశీ గారు, మనం కొట్టాము మీరు చేశారు, రష్మిక గారు కూడా ట్వీట్ చేశారు.
Part 2 ఉంటుందండి? పార్ట్ 2 ఉంటుందా?
100% ఈరోజు మాకు డే వన్ వంశీ గారు సెలెక్ట్ చేసిన ఒక ర్యాండమ్ థర్స్డే రోజు ఇలా మీరు ఇంత ప్రేమిస్తున్నారంటే అది నా వల్ల అయితే సాధ్యం కాదు. అది గౌతమ్, అనిరుద్, నవీన్ నూలి, సత్య, వెంకటేష్, వంశీ గారు వీళ్ళందరితో కలిపి మీ ప్రెస్ నా వెనుకుండి దిగకపోతే, మన తెలుగు సినిమా ఆడియన్స్ ఇట్లా దిగకపోతే ఇది సాధ్యమైతే కాదు. అసలు ఎందుకు రావాలి ఇంతమంది ఈరోజు చెప్పండి? మనం దీని ముందు ఏమన్నా వాళ్ళకి రీజన్ ఇచ్చినామా? అదర్ then ఈ ట్రైలరు, ఈ మ్యూజిక్, ఈ కంటెంట్ తప్పితే ఇట్లా రావడానికి ప్రేమ, సినిమా మీద ఎక్స్పెక్టేషన్ తప్పితే నథింగ్ ఎల్స్. సో ఇది 100% మనం కొట్టినాం. ఇది Vijay Deverakonda blockbuster, Vijay Deverakonda comeback కాదు. 100% మన బ్లాక్ బస్టరు, మనం కొట్టినాం. మీరందరు నాతో పాటు కొట్టింది.
పార్ట్ 2 రెండు పార్ట్లు అన్నారు కదా, ఇది పార్ట్ 2 ఇది రెండు ఫస్ట్ రెండు పార్ట్లు సినిమా అన్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ సెకండ్ పార్ట్
అదే విజయ్ గారి కరెంట్ కమిట్మెంట్స్ అయిపోగానే స్టార్ట్ చేద్దాం. లేదు, ఇప్పుడు లాస్ట్ లో కాళ్ళు చూపించాము కదా. అసలు యాక్చువల్లీ విజయ్ గారు మీరు ట్రైలర్ చూసి షార్ట్ చూసి ఇంకో పెద్ద హీరో అనుకున్నారు కదా, యాక్చువల్లీ ఆ దానికి కాళ్ళు చూపించాము కదా, అక్కడ పెద్ద హీరో వస్తారు.
కరెక్ట్,
అదే ఆ కాళ్ళు చూపించాము కదా, అది పెద్ద హీరో వస్తారు.
వంశీ గారు, ఆ హీరోయిన్ కి రెమ్యునరేషన్ ఏమైనా తక్కువ ఇచ్చారేంటి? చాలా తక్కువ సేపు చూపించారు, 5 minutes కూడా ఉంది ఆమె.
అంటే ఎలా అంటే ప్లాన్ చేసింది Second half లో ఎక్కువ ఉంటుంది అమ్మాయి, ఎందుకంటే ఇక్కడ నుంచి వీళ్ళిద్దరికి వార్ స్టార్ట్ అవుతుంది హీరో హీరోయిన్కి. సో అక్కడ నుంచి లీడ్ అమ్మాయి. సో అందుకని ఆ అమ్మాయిని జస్ట్ ఈ పార్ట్లో ఎస్టాబ్లిష్ చేసాం అంతే. ఆ అమ్మాయి సినిమా అంతా Second Half ఉంటుంది, సెకండ్ పార్ట్లో ఉంటుంది.
సత్యదేవ్ గారు, నాకైతే ఒక సీన్ చాలా చాలా నచ్చిందండి. మీరు అలా కూర్చొని భోజనం చేయడానికి కూర్చొని ఉంటారు, వెనక నుంచి మురుగన్ చూస్తారు.
అయ్యో చెప్పకూడదండి.
ఇది ఫస్ట్ డే.
టైంలో మీరు చూపించే ఎమోషన్ మార్వలెస్ అసలు.
Thank you అండి, thank you.
పాప వైఫ్
I think strong Gautam writing, Gautam pen అది. ఇన్ఫాక్ట్ నేను ఆ సీక్వెన్స్ అంతా విన్నప్పుడు కూడా చేసిన దానికంటే initially we felt the same way, and అది ఆబ్వియస్లీ స్క్రీన్ పైన ట్రాన్స్లేట్ అయినప్పుడు ఇంకా బాగా వచ్చింది. గౌతమ్ నేను అదే సెకండ్ పార్ట్ అంటే ఏంటి మనం ఎలా ఇంక్లూడ్ అవ్వచ్చు అని అడిగాను ఒకసారి. I don't know, I just
scenes అంత రావడానికి
Kingdom కు జేజేలు పలకాల్సిందే అని నేను రివ్యూ ఇచ్చాను.
అయ్యో, thank you, thank you so much అండి.
నాకు చాలా నచ్చింది.
Thank you, thank you.
Satya, brother scenes అంత రియలిస్టిక్ గా రావడానికి రీజన్ ఏంటి? మీ ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు స్క్రిప్ట్ చదివిన తర్వాత, మీరు కానీ విజయ్ కానీ?
నిజం ఆనెస్ట్లీ ఏం మాట్లాడుకోలే. నేను విజయ్ ఫస్ట్ టైం విజయ్ మా దివిలోకి వచ్చిన రోజు ఆ సీన్ ఉంటుంది కదా, విజయ్ దివిలోకి వస్తాడు, నేను ఆ రోజు ఫస్ట్ నా ఫస్ట్ డే ఆఫ్ షూటింగ్ అది. సో మీ ఇద్దరం కలిసింది ఆ రోజే. I think somewhere ఎక్కడో తెలియకుండా నా బాండింగ్ ఏర్పడిందని అనుకుంటాను నేను. అంటే we are professionals ఒకటి నెంబర్ వన్, ఆ బాండింగ్ లేకపోయినా చేస్తాం ఆబ్వియస్లీ, ఆ బాండ్ ఉన్నట్టే. బట్ మాకు అది న్యాచురల్గానే ఫామ్ అయింది అనేది నా ఫీలింగ్. అంటే
విజయ్ గారు,
At the end of the
మీరు ఏదో అడుగుతున్నారు, వన్ సెకండ్.
బ్రదర్స్ బాండింగ్ అనేది
ఎలా అనిపించింది వంశీ గారితో మీకున్న బాండింగ్ ప్రొడ్యూసర్?
ప్రొడ్యూసర్ మొత్తం I really enjoyed the making of this film.
వంశీతో bonding.
నేను ఫుల్లీ ఎంజాయ్ చేసిన making. It took a while, but very enjoyable, amazing team, amazing cast. So it was అదొక సాటిస్ఫాక్షన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన 1.5 year of shoot we enjoyed and did it.
Vamsi గారు లేకపోతే ఇంత గ్రాండియర్ గా ఉండేది కాదు కూడా అంటున్నారు. వంశీ గారు కాబట్టి ఇంత గ్రాండియర్ వచ్చింది కూడా.
అది ఇంకా మీకే తెలియాలి.
అది ఏ ప్రొడ్యూసర్ అయినా అది అన్ని మన ఊరిని పిచ్చి భ్రమలు తప్పితే ప్రొడ్యూసర్ కథ చెప్పిన తర్వాత డైరెక్టర్ అలా తీస్తానంటే ఏ ప్రొడ్యూసర్ కాదంట కదా.
సార్ వంశీ గారు, నిన్నటి దాకంటే ఇది వర్కింగ్ ఉండొచ్చి డైరెక్టర్ రాలేదనుకోవచ్చు, ఇవాళ కూడా రాలేదు.
తిరుపతి వెళ్ళాడు.
తిరుపతి.
ఆయన మొక్కుంది.
మొక్కు ఉంది. యాక్చువల్లీ మొన్నటి నుంచి వెళ్ళాలి వెళ్ళాలంటే కుదరలేదు. చెప్పాను కదా, మండే నైట్ కూడా వర్క్ చేస్తున్నాం. ఇంకా నిన్న నైట్ అంటే ఇక కుదరలేదు. అక్కడే ఉన్నాడు చెన్నైలో, హిందీ తమిళ్ కాపీస్ ఇస్తూ.
నెక్స్ట్ దాని నుంచి పట్టుకొస్తాను.
మిగతా లాంగ్వేజ్ ఎలా ఉంది సార్?
తమిళ్ చాలా బాగుంది. తమిళ్ చెన్నై టేక్ ఆఫ్ అంతా చాలా బాగుంది. హిందీ ఈవినింగ్ తెలుస్తుంది మనకి.
మీ ఒక్క నిమిషం, మ్యామ్ ఏమో అడుగుతున్నా.
మీరు వెంకన్న బాబుకి మొక్కు తీర్చుకునేది ఉందేమో కదా, ఏం మొక్కుకున్నారు?
నేనా?
తీరింది కదా సినిమా హిట్ అయింది.
అంతే, నన్ను చూసుకోమన్నా రివర్స్లో ఏమిస్తానో చెప్పలేదు. ఇట్లా మొక్కు తీరితే ఇది ఇస్తా అది ఇస్తా అని ఏం పెట్టలేదు. కానీ వెంకన్న స్వామి కంటే మీ అందరికీ ప్రామిస్ చేసిన మీ లైఫ్లో పాజిటివ్గా కాంట్రిబ్యూట్ చేస్తా అని, అది వెంకన్న స్వామి మొక్క అనుకుందాం. అది 100% అది ఎట్లనే చేస్తా. I like to live that way. అది పెద్ద మొక్కు తీర్చుకునే పనిలాగా ఏం చూడను. సో
విజయ్ గారు, సూరి క్యారెక్టర్ లో మీరు మాన్స్టర్ యాక్టింగ్ లో బాగా చేశారు. డైరెక్టర్ ఎంత రాసినా సరే పెర్ఫార్మెన్స్ అనేది ఇంపార్టెంట్. ఆ పెర్ఫార్మెన్స్ మీరు చేశారు. 1.5 ఇయర్ కంటిన్యూ ఒకే క్యారెక్టర్ లో ఇన్వాల్వ్ అయ్యి బాగా చేశారు. దీని తర్వాత ఆ క్యారెక్టర్ నుంచి బయటకు రావడానికి టైం తీసుకున్నారా లేకపోతే?
నేను already next cinema prep start చేసిన. నా మెంటలీ వెళ్ళిపోయిన ఆ రోల్లోకి. సెకండ్ ఎల్లుండి స్టార్ట్ చేయాలి షూట్, కానీ ఏదో స్ట్రైక్ ఏదో అంటుండే, మరి నాకు సరిగ్గా తెలియదు. అది తెలుసుకొని కన్ఫర్మ్ కాలేదా, దాన్ని బట్టి ఇంకా I'm ready to start my next film.
ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు
Rahul Sankrityayan మైత్రితో will start shooting ఇది.
రౌడీ జనార్దన్ మరి?
అది కూడా నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో స్టార్ట్ చేసేస్తా.
సార్.
విజయ్ గారు, ఇక్కడ ఒక ఫస్ట్ 10 మినిట్స్
బ్రదర్
తర్వాత మీ మేక్ ఓవర్ ఏదైతే ఉందో టోటల్గా ఇదంతా కూడా రెండు డిఫరెంట్ షేడ్స్ అవడం వలన ఇది సెకండ్ది బాగా అందరికీ ఇదైంది అనమాట. గుండు చేయించుకునే ఇదంతా కూడా.
అవునవును,
సో అదంటే ఇద్దరు కలిసి కూర్చుందా లేదా మొత్తం టోటల్ గౌతమ్ డిజైనింగ్ అండి ఎవ్రీథింగ్?
గుండు ఈ లుక్లోకి వెళ్ళడం నాకు అనిపించింది. కథ విన్నప్పుడు, స్క్రిప్ట్ చదువుతుంటే మనకు కొన్ని కనిపిస్తుంటాయి కదా, ఇలా చేద్దాం, వీడు ఇలా ఉండాలి. So I felt like I wanted to do, అంటే డ్రాస్టికలీ ఏమైనా డిఫరెంట్ చేద్దామని ఒక కోరిక. తర్వాత స్క్రిప్ట్ పరంగా వాడు అండర్ కవర్ వెళ్తున్నాడు, so something drastically, something like you haven't seen me చేయాలని, ఇలా చేయాలని నాకు పర్సనలీ ఉండే. తర్వాత అది లో మెయింటెనెన్స్, మనము మేకప్ హెయిర్ కూర్చోవాల్సిన పని లేదు. 9కి పిలిస్తే 8:55కి సెట్లో దిగి షూట్కి వెళ్ళిపోవచ్చు. నాకు ఆప్షన్ ఉంటే లైఫ్ లాంగ్ అట్లనే ఉంటా. కాకపోతే ఇంకా మమ్మీ చాలరా పెంచరా అన్నారు, ఇంకా పెంచాలి ఇప్పుడు.
సార్, బ్రదర్ బాండింగ్ లో Kingdom అనేది ఒక ఆల్ టైమ్ ఒక రెఫరెన్స్ పాయింట్ లో ఉండే ఫిల్మ్ లా అనిపించింది సార్ చూస్తున్నప్పుడు. అంటే స్పాయిలర్ ఏం కాదు, మీ ఇద్దరు చిన్నతనంలో హోల్డ్ చేసుకునే సీన్ని ఫైట్ లో కట్ చేశారు, బ్రిలియంట్ కట్ అనిపించింది మాకు.
యా, అది గౌతమ్ నవీన్.
అక్కడి నుంచి అయ్యా, అక్కడి నుంచి మాకు మీ బాండింగ్ అనేది ఒక పీక్స్ లో వెళ్ళింది. అది స్టిల్ కంటిన్యూ అయింది. బ్రదర్ బాండింగ్ మాత్రం ఒక ఆల్ టైమ్ రెఫరెన్స్ గా Kingdom చూడొచ్చు అనిపించింది.
Yeah, I hope that, I have faith that for a very long time ఈ సినిమా ఒక మంచి సినిమాలా నేను అదే మీ అందరికీ నేను హిట్ ఫ్లాప్లు నాకు తెలియదు, మీరు అందరు రెస్పెక్ట్ చేసే సినిమా అయితే డెలివర్ చేస్తామని చెప్పిన. రెస్పెక్టబుల్ సినిమా అయితే 100% నేను I was confident without doubt.
Without doubt, no doubt.
Hit అనేది మీరు మాకు ఇచ్చింది.